మన దేశంలో గతంలో వెంకటస్వామి గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతం నుండి కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి తప్పకుండా మరి ఏదైతే వాళ్ళ ఇండియా కూటమి త్రుటిలో వాస్తవంగా ఇప్పున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈ దేశంలో అన్ని శక్తులను గుప్పిట్లో పెట్టుకొని ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియా మొత్తం కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులను అన్ని శక్తులను దగ్గర పెట్టుకొని అసలు మొత్తం నాలుగు వందల సీట్లతో ఈ దేశంలో చార్ సౌ రాబోతా అని చెప్పి ఒక ప్రచారానికి ఊతమిచ్చి అనేక రకాలుగా ప్రజలను మభ్యపెట్టడం కోసం అనేక రకాల జిమ్మిక్కులేసినా ఇవాళ చావు తప్పి కన్ను లొట్టబోయే విధంగా ఇవాళ మరి మూడోసారి ప్రధానమంత్రిగా నేను పది చేపట్టబోతా ఉన్నా అని చెప్పి ఏదైతే ఇండియా తరఫున చెప్తా ఉన్నారో అది ఎప్పటిదాకా ఉంటుందో తెలియదు ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు ఎప్పుడు ఊడిపోతో తెలియదు అటువంటి పరిస్థితుల ఇవాళ ఇండియా ప్రభుత్వం ఉంది ఒక టైంలో నాలుగో రౌండ్ వరకు నరేంద్ర మోడీ అనేటువంటి ఈ దేశ ప్రధానే మరి వెనుకంజలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఈ దేశ ప్రజానికం చూసి రాజకీయాల ఎంత గొప్పోళ్ళైనా ప్రజలను కొద్ది రోజులు మభ్యపెట్టగలుగుతాం కావచ్చు కానీ అంతకంటే ఎక్కువ ఏం చేయలేము ఎందుకంటే ఇవాళ ఈ దేశ ఎకనామిక్ పడిపోయింది దేశంలో ఉద్యోగాల కల్పన లేదు దేశంలో యువతను నిర్వీర్యం చేసింది ఇవాళ ఏదో మేము అవేవో పంపించినాం అవేవో తరంధారాలు పంపించినాం అని చెప్పి ప్రజలను మాయ మాట చెప్పి మోసం చేసినా కూడా సరే దూరపు కొండ నుల్పన్నట్టు దూరపు కొండ నుల్పన్నట్టు కొంత దూర పొలం రావచ్చు కానీ ఎక్కడైతే మీరు ఇవాళ మొదలు పెట్టినో అక్కడనే గెలవలేక అంటే అక్కడ ప్రజలకు మీ మోసాలు తెలిసిపోయినాయి దాని చుట్టూ ఏ పార్లమెంట్ సీట్ గెలవలే అంటే ఇవాళ మీ మోసాలు అనేది భయం అయిపోయినాయి ఇవాళ పాపం రాహుల్ గాంధీ గారు కాలుగు బట్ట కట్టకుండా ఐదు సంవత్సరాల నుంచి అల్లుపేరుగాని పోరాటం ఈ ప్రభుత్వం చేసినా ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ఏ వ్యవస్థ సపోర్ట్ లేకుండా ఇవాళ మీరు పప్పన్నా ఉప్పన్నా నువ్వు వేస్ట్ అన్నా నువ్వు బనికిరావన్న సోషల్ మీడియాలో అనేక రకాల కథనాలు మీరు టీవీలలో ప్రచారం చేసినా ఇవాళ దేశ ప్రజానికి రెండు వందల ముప్పై రెండు సీట్లు ఇలా ఇండియా ఇండియా ఏదైతే కూటమికి ఇవ్వడం జరిగింది అది వంద శాతం ఇవాళ రాహుల్ గాంధీ గారు గెలిచి ఓడిన విజేత గెలిచి ఓడిన విజేత వందకు వంద శాతం ఇవాళ రాబోయే రోజుల్లో కూడా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ వారి నాయకత్వంలో ఈ దేశంలో మేమందరం కూడా ఈ మోడీ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మా పోరాటం ఆగది ఇవాళ మీరు ఇప్పటికీ గమనించండి ఇప్పటికీ మీరు ఇక్కడ మన అందరం కూడా అబ్జర్వ్ చేస్తే పది సంవత్సరాల ప్రధానమంత్రి చేసిన వ్యక్తి ఇవాళ ఒకరోజు ఆనాడు రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇప్పటికే ఇవ్వాలి దేశ యువతకు కనీసం ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఎక్కడ ఇవ్వలేదు ఉద్యోగాల కల్పన కూడా ఎక్కడ కల్పించలేదు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం లేదు యువతకు ఉపాధి కల్పేలా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ ఎన్డిఏ ప్రభుత్వం ద్వారా అంటే ఏం జరిగిందని అంటే అవి ఏదో ఇంత అక్షంతలు మాత్రం పంపించారు పది ఏళ్ళ తర్వాత అంటే ఆ అక్షంతలు కూడా నా నాకు తెలిసే భూటకం అక్షంతలు లేదు అవి నిజమైన అక్షంతలు కాదు ఎందుకంటే ఎప్పుడైనా గుడి ప్రతిష్ట జరిగినాక గుడి ప్రతిష్ట జరిగి కళ్యాణం జరిగినాక దేవుని తలవాలైనాక అక్షంతలు పెట్టారు మేము ఎలక్షన్లు అయ్యేదాకా మాట్లాడదు దేవుని సెట్ పెట్టేది కానీ వాస్తవాలు చెప్తాము కానీ అక్కడ అయోధ్యల ప్రజలు గమనించారు కానీ ఇక్కడ ప్రజలకు తెలిసిన వరకు ఎలక్షన్ కాబట్టి ఇక ఇప్పుడు కూడా దయచేసి నరేంద్ర మోడీ గారు ఇంకా కూడా ప్రజలను మభ్యపెట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల బాలకోటు దాడులు సర్జికల్ స్ట్రైకు పాకిస్తాన్ యుద్ధం ఎలక్షన్ అయిపోయినాకున్నది బంద్ మళ్ళీ ఇప్పుడు తర్వాత తీసుకెళ్తే మళ్ళీ ఎలక్షన్ అయిపోయింది ఇలా ఆయనతో రామ మందిరాన్ని కంప్లీట్ అయ్యి అక్కడ వైఎస్ఎస్ఎల్ కూడా అయిపోయిందని చెప్తున్నారు పట్టి మొదలు పెట్టి అక్షంత పేరు చెప్పి కథం చేస్తున్నారు కానీ ఇది బందన్న పదేళ్ళల్లో బీజేపీ నాయకులు మీరు ఆలోచించు ఈ దేశం నకి ఈ ప్రాంత ప్రజలు ఆలోచించరు ఎప్పుడైనా ఈ పదేళ్ళ దేశ ప్రగతి గురించి ఈ దేశంలో జరిగిన అభివృద్ధి గురించి ఈ దేశంలో యువతకు ఇన్ని ఉద్యోగాలు వచ్చినా అని చెప్పి ఎన్నడైనా ఈ ప్రధానమంత్రి మాట్లాడిద ఎన్నడైనా ఈ ప్రధానమంత్రి దేశ ప్రధాని గారికి ఏమైనా వేసిందా ఇలా పేదలకు ఏమైనా సంక్షేమ కార్యక్రమం వచ్చిందా పదేళ్ళలో ఈ ప్రభుత్వం మహిళలకు ఏదైనా సంక్షేమ ప్రభుత్వం వచ్చిందా సంక్షేమం వచ్చిందా ప్రభుత్వం ఏమీ రాలే ఏమియలే ప్రజలను మద్దతు పెట్టి ప్రజలను మోసం చేసి యువతును సోషల్ మీడియాలో పట్టుకనే ఏదో లేనిపోని అలా పెట్టి యువత దేనికైతే బెండ్ అవుతుందో దేనికంటే అయితే అట్రాక్ట్ అవుతుందో అది పెట్టిరు నిజంగానే మీకు చిత్త చూపుతుంటే మీ నరేంద్ర మోడీ గారు ఆనాడు చెప్పారు ఇరవై కోట్ల ఉద్యోగాలు పదిహేను సంవత్సరాలు అనుకుంటారు మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయాలి చిత్త చూద్దంటే ఎన్ని కోట్ల మంది ఎన్ని లక్షల మంది యువతకు మీరు ఉద్యోగాలు ఏం చేయలేం మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇలా నూట ఇరవై ఆరు ఇరవై ఏడు గ్రామ పంచాయతీ చేస్తారు కదా దగ్గర దగ్గర పెద్దపల్లి సుల్తనామా టౌన్ వెళ్తే యాభై ఒక్క వార్డులు ఉన్నాయి మీరు వార్డు వైపు మనం చర్చ వేద్దాం మీరు ఈ యువత కానీ ఈ వార్డులలో కానీ ఎంతమంది యువకులకు మీరు ఉద్యోగాలు వచ్చింది కనీసం ఊరికొక్కటైనా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం వచ్చిన కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏ ఊళ్ళనైనా ఏ పేదోళ్ళకు ఒక ఇల్లు వచ్చిందా లేకపోతే సంక్షేమ కార్యక్రమం ఏం చేయలే మొత్తం మోసం మీరు చెప్పేది అన్ని రెండు వేల పంతొమ్మిదిలో బాలకోట దాడులు రెండు వేల ఇరవై నాలుగు అక్షంతలు మీరు మీరు చేసే ఎలక్షన్ అభివృద్ధి గురించి చెప్పేటువంటి ధైర్యం మీకుందా అని అడుగుతాము ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ సాక్షాత్ ఈ నియోజకవర్గం ఆయనే ముఖంగా చెప్పాను ఎవరి ఇవాళ కొట్లాడే శక్తి ఉండాలి ప్రధాన ప్రతిపక్షంగా మీరు ప్రభుత్వాన్ని విమర్శించే శక్తి ఉండాలి కానీ ప్రభుత్వాలతోనే కలిసేటువంటి పని అంటే మరి మీ నాయకుడు కేసీఆర్ చెప్పిండా మరి యువరాజు కేటీఆర్ చెప్పిండా లేకపోతే మీరు తీసుకున్న నిర్ణయం ఎందుకంటే ప్రజలకు కూడా తెలియవలసిన అవసరం ఉంది ఎందుకంటే ప్రజలు కూడా రేపు ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక రోజు కదా ఇప్పటిదాకా నమ్మిరు పదేళ్ళు ఇరవై ఏళ్ళు మీతో వాళ్ళు ఉన్నారు మరి ఇవాళ మీరు ఎత్తేసి కత్తి డాల్ రెండు కింద వాడేసి ఆ మొత్తం మా పని అయిపోయింది అని మరి అది దేనికి ఆ సూచకమైన చెప్తే ఆ మీ ఎంబడు ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా ఇవ్వల దారి వాళ్ళు తీసుకుంటారు మీకు ఇప్పటిదాకా చేసిన ఆ పదిహేను ప పదిహేను పర్సెంట్ ఓటింగ్ కూడా పాము వాళ్ళకి తెలియకేసింది తెలిస్తే వాళ్ళు ఎటువంటి ఎక్కువేటోళ్ళు ఐదు ఇటు లేదు అటు పోదు వాళ్ళని కూడా ఇలా మీరు మోసం చేసారు కదా ఇలా నీ ఊర్లనే థర్డ్ ప్లేస్ వచ్చిందంటే మనం రాజకీయాలు ఎందుకంటే బతుకుడు కదా గంగలక గోదాట్లగా సాక్షాత్ పదిహేళ్ళు ఎమ్మెల్యే ఇక్కడ నీ కోడేళ్ళు చైర్మన్ నీ నీ వాళ్ళనే నీ నీ సొంత ఊళ్ళే నీ సొంత సగ్రామం నువ్వు పుట్టిన ఊరు నీ ఊళ్ళోనే మూడో ప్లేస్లు నాకు తర్వాత నువ్వు ఇంకా రాజకీయాలు ఉండేది చేస్తావు దేనికి రాజకీయాలల్లా వాళ్ళు ఇవ్వడం అయినా నాయకులమైన వాళ్ళ ఊళ్ళల్లా లీడర్ రాకపోతే ఆ నాయకుడే నా ఆలోచిస్తారు మనం రాజకీయం చేసి వేస్తా అనేది నా ఆలోచన ఏ పార్టీ అయినా కాదు అదే విధంగా ఇలా ఫ్యాడీ ఇఫెక్ట్ ఉంది ఫ్యాడ్ ఇఫెక్ట్ ట్రీట్మెంట్ విషయంలో చాలా పెద్దపల్లి పెళ్లి నియోజకవర్గ రైతులకు ఒక పండుగ లెక్క ఇలా మీరు ఏ గ్రామానికన్నా వెళ్ళండి ఏ రైతునన్నా అడగండి గత ఆరేడు సంవత్సరాలు గత ఆరేడు సంవత్సరాలు రైతును నిలువున ముంచినటువంటి బిఆర్ఎస్ ప్రభుత్వం బిఆర్ఎస్ పార్టీ రైతులతోని కుమ్మక్కై ఇక్కడ రైసు మిల్లర్లకు అంటగాయి అటువంటి దాసర్ మనోహర్ రెడ్డి నేతృత్వంలో అక్కడ కేసీఆర్ గారి నేతృత్వంలో ఒక ఆరేడు సంవత్సరాలు అనేక రకాలుగా ఈ నియోజకవర్గంలో రైతులను మోసం చేశారు ఆనాడు చెప్పిన ఎన్నికలలో నాతో పాటు ఇక్కడ మా సోదరుడు గౌడ్ గారు కానీ మా తమ్ముడు ప్రేమసాగర్ రెడ్డి గారు కానీ మా సతీష్ కానీ మరి ఇక్కడ మా మహేంద్ర కాని మా సోదరుడు సుధాకర్ రెడ్డి గారు కానీ అదేవిధంగా చాలా మందిని చెప్పిన మేము రేపు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత మీ విద్యను మీరు ఎమ్మెల్యే గెలిపించుకుంటే ఏ రైతుకు వడ్ల కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఇవాళ రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రైతులకు ఏదైతే మాట ఇచ్చినామో ఇవాళ ఎక్కడ కూడా వడ్లు దడిచినా రంగు మారినా ములుకచ్చినా ముక్కిపోయినా ఇవాళ గింజ కటింగ్ లేకుండా ఇవాళ రైతుల వడ్డలు తెచ్చింది వడ్లు వాటి వాహనలు తడిచినా కూడా ఇవాళ ఎక్కడ రైతు రైతుకి ఇబ్బంది రాలేదు దానికి నాతో పాటు ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా అందరం కలిసి ఇవాళ పెద్ద ఎత్తున రైతులకు న్యాయం జరిగేటువంటి కార్యక్రమం చేశాం ఇవాళ దగ్గర దగ్గర ఇవాళ మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు దాదాపు నూట ఇరవై అరవై ఐదు సెంటర్ నూట అరవై ఐదు సెంటర్ నుండి పదిహేడు లక్షల ఎనభై ఏడు వేల నూట ఒక కిలోల అరవై నూట ఒక క్వింటల్ అరవై కిలోల ఎలా వడ్లు పాడి ఒక్రీట్మెంట్ మన పెద్దపల్లి నియోజకవర్గాలు జరిగింది జరిగితే దాదాపు రెండు వేల ఏడు వందల అరవై రెండు మంది ఫార్మర్స్ రెండు వేల ఏడు వందల అరవై రెండు మంది ఫార్మర్స్ కు దాదాపు వ్యాల్యూ అంటే డబ్బులు మూడు వందల తొంభై రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇవాళ ప్రభుత్వం వాళ్ళకు చెల్లించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది ఇప్పటి వరకు మన నియోజకవర్గానికి వచ్చి పెద్దపల్లి నియోజకవర్గానికి పదహారు లక్షల యాభై పదహారు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల పది కింటాలకు డబ్బులు చెల్లించడం జరిగింది అంటే మూడు వందల అరవై నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు నిన్నటి వరకు డబ్బులు రిలీజ్ అయినాయి రోజు వరకు నంబర్ ఆఫ్ ఫార్మర్స్ పేమెంట్ అయింది ఇరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రెండు మందికి వాళ్ళ పేమెంట్ అయింది వారితో పాటు అంటే తొంభై మూడు శాతం మంది రైతులకు ఈ రోజు వరకు పేమెంట్ అయింది అంటే పేన సంవత్సరం ఇదే పేన బీఆర్ఎస్ ప్రభుత్వం ఇదే టైంలో ప్యాడీ పొక్మెంట్ జరిగింది పదహారు లక్షల నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై ఐదు క్వింటల్ల నలభై కిలోలు ప్యాడీ పొక్మెంట్ అండి రెండు వేల ఇరవై మూడు ఇదే డేట్ వరకు దానికి నంబర్ ఆఫ్ ఫార్మర్స్ రైతులు ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై ఆరు మంది రైతులు డబ్బులు మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల తొమ్మిది లక్షలు ఈ రోజు వరకు పేమెంట్ అయింది ఐదు కోట్ల తొంభై మూడు లక్షల నూట తొంభై తొంభై ఏడు వరకు పేమెంట్ అయింది అంటే పేమెంట్ అయినటువంటి రిలీజ్ అయినటువంటి అంటే ప్యాడీ డబ్బులు అందిన బాబు అమౌంట్ రిలీజ్ అయింది నూట ఇరవై మూడు కోట్లు రెండు లక్షలు నంబర్ ఆఫ్ కు పేమెంట్ అయింది ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఐదు ఈ రోజు వరకు పేమెంట్ అయిన పర్సెంటేజ్ థర్టీ సిక్స్ పర్సెంట్ ఇవాళ నైన్టీ త్రీ పర్సెంట్ పేమెంట్ ప్రతి రైతుకు మేము ఎప్పటికప్పుడు ఫాలో చేసుకుంటాం పేమెంట్ అయిన రెండు నుంచి మూడు రోజులలో వాళ్ళ అకౌంట్లలో డబ్బులు ఇచ్చాం ప్రతి రైతుకు మ్యాక్సిమం మూడు రోజులు తిరగక ముందు నైంటీ పర్సెంట్ రైతులకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చాం ఇంకా కొంతమంది రైతులకు కూడా సెవెన్ పర్సెంట్ ఉంది అది కూడా మీకు తొందరలోనే అయిపోతుంది ఈ రోజు వరకు నూట అరవై ఐదు సెంటర్లు క్లోజ్ అయిపోయినాయి కంప్లీట్ డాడీ పొక్ నిన్న మొత్తం క్లోజ్ అయిపోయింది ఏం లేకుండా పేన పేయిన సంవత్సరం ఈ టైంలో ఈ రోజు వరకు ఎనభై సెంటర్లే క్లోజ్ అయిపోయింది అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఆనాడు పెద్ద పెళ్లి నియోజకవర్గ ప్రజానికానికి పెద్దపల్లి నియోజకవర్గ రైతాంగానికి ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చినామో ఆ హామీలన్నీ తూచ తప్పకుండా అమలు చేసినాం వందకు వంద శాతం రైతులకు ప్యాడీ పొకట్మెంట్ వడ్డ కటింగ్ ఉండదని చెప్పినాం ఉండకుండా ఈ ప్రాంత ప్రజానికానికి మొత్తం కూడా ఇసుక ఫ్రీ ఉంటుంది శానిటెక్స్ అనేది దాని పదమే ఉండదని చెప్పినాం ఇవాళ ఇసుక ఫ్రీ చేసినాం ఒకనాడు ఇదే పెద్ద పెళ్లికి ముప్పై నాలుగు వందలు ముప్పై ఐదు వందలు ఖర్చు ఇసుక ఇవాళ పద్నాలుగు వందలకు పదమూడు వందలకు ఇసుక ఉంది అదే విధంగా ఇవాళ ఎక్కడ నేను ఎవరైతే ఇల్లు కట్టుకుంటా ఉన్నారో ఎవరైతే ఇండ్ల నిర్మాణం చేసుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా ద్రావెల్ మూరం ఫ్రీ ఇప్పిస్తామని చెప్పాం ఫ్రీ అంటే నిర్బంధం లేకుండా కొట్టుకునే విధంగా అవకాశం కల్పిస్తామని చెప్పినాం ఫ్రీ చేసినాం ఇవాళ గత పది సంవత్సరాల నుంచి పేన ప్రభుత్వాలు కానీ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ రైతులకు మట్టి కొట్టుకుంటే చేశారు ఇవాళ రైతులు మనం పిల నుంచి పురాతనం నుంచి ఎన్నికల నుంచే కూడా మన ప్రాంతంలో ఏదైతే పునాస ఉగాది పోయిన తర్వాత చాలా మంది ఇడ్ల బంధాలను తీసుకొచ్చుకొని చెర్లలో మట్టి తీసుకొచ్చుకొని పెరన్ల పొలాలలో లేచుకునేవి ఏదైనా దిగవాడు పొలాలు పొలాలు ఉంటే ఆ పొలాలలో మురం తీసుకొచ్చుకొని వేసుకోవచ్చు ఎడ్ వాడకం ఏది ఎడ్లు నడవడం కోసం కానీ ఇది నాగాలు దురుగున్నారు తర్వాత ట్రాక్టర్లక్షణం ట్రాక్టర్లు నడవడం కోసం ఇవాళ విచిత్రం ఏంటంటే పదేళ్ల సంవత్సరాల ఆ నిర్బంధంతో చాలా మంది రైతులు వేసుకుంటారు ఈసారి నియోజకవర్గం ఉన్నటువంటి అందరు రైతులకు ఎవరు రైతు మట్టి కొట్టుకున్నా నిర్బంధం చేయకుండా ఆ రైతుకు ఇబ్బంది కాకుండా చూసేటువంటి ప్రయత్నం చేస్తుంది ఇవాళ వాటితో పాటు పెద్దపల్లి జిల్లా కేంద్రం ఏదైతే ఆనాడు బైపాస్ రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పినామో అతి త్వరలోనే రాబోయే నెల రెండు నెలలలోనే దాన్ని శాంక్షన్ తీసుకొస్తాం ల్యాండ్ యాక్సిషన్ చేపడతాం దాన్ని కూడా ఆ పనులు నడిచే విధంగా అవుతుంది దాంతోపాటు ఇంకా పెద్దపల్లి జిల్లా కేంద్రాలు ఏదైతే చెప్పినాం ఏదేదైతే జరుగుతా అని చెప్పినాం అవన్నీ కూడా జరిపించే బాధ్యత మాది వంద శాతం కట్టుబడి ఉంటాం ఎందుకంటే నియోజకవర్గ ప్రజలు మా మీద విశ్వాసం ఉంది ఇవాళ పార్లమెంట్ అభ్యర్థి కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజార్టీ అని మా నియోజకవర్గం నుండి మేము ఆశించిన మెజార్టీ వచ్చింది మా వాళ్ళు ఇంకొంచెం కష్టపడే ఉండే సరే అదేంటంటే మేము మళ్ళీ పర్సనల్గా రివ్యూ చేసుకొని ఆ బూత్ చర్చ చేసుకుంటాం కానీ ఐఎమ్ సాటిస్ఫై ప్రాబ్లం లేదు అది మేము ఇంటర్నల్ మాట్లాడుకునే విషయాలు అవన్నీ ப்டி மாம்சார்க்கு மீதாரா மரசாரி மரி ரெண்டு ஸ்டேட்மெண்ட் ஆக எவ்வாது தான் అంటే మీ దృష్టికి ఎక్కడ నచ్చే అడ్వాంటేజ్ ఎక్కడ జరిగితే తప్పకుండా మీరు నాకు చెప్పు నాకు ఎట్లా మీరు నేను అంటే ఇప్పుడు ఎమ్మెల్యే మీరు ముప్పై ఏళ్ళు చూస్తాను మనది ముప్పై ఏళ్ళు చూస్తాను ఇప్పుడు ఏ టైంలో అయినా ఫోన్ చేస్తూ వైసాప్ కాడ కొంచెం న్యాయం జరుగుతుంది ఒక్క వాడు చెప్తే ఎమ్మెల్యే నా ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒకసారి చెప్పి చూడండి నా ప్రయత్నం ఉంటుంది ఇంకా నేనేం దేవుని కొడుకుని అది కానీ తిరగడానికి కొంత మంచి జరిగేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కొంత చెడు చెడు జరుగుతుంది వంద శాతం మనం మంచి జరగాలంటే మంద శాతం జరగదు అందులో ఇరవై శాతం ముప్పై శాతం తప్పకుండా చెడు జరుగుతుంది మంచి ఉన్న కాళ్ళ ఎమ్మడే చెడు ఉంటుంది దానిమ్మడే అయితే ఒక్కటి లబ్ధిదారుల ఎంపిక అయింది కానీ వాస్తవానికి ఇవ్వాలని అడిగే పోతున్నాం మీరు కావాలి మాత్రమే ఇక్కడ నుంచి మనం అక్కడికే స్టాక్స్ ఇన్నాక మంచిది అయినాక అదే పోదాం అలా వాస్తవానికి ఏంటంటే నేను ఎలక్షన్ అయిపోయినాక ఒక రెండు నెల కూడ వచ్చింది రెండు నెలలు అయితే వాస్తవానికి అంటే కొన్ని పనులు మిగిలిపోయి ఉన్నాయి ఇప్పుడు ఆడ పోయి మేము చందపల్లె రాంపల్లి అనుమతి ఇవి రెండు పరిశీలించినాక అలా ఏదేది అవసరం ఉంది వాళ్ళు పోయి నివాసం అయితే ఉండాలి కదా తాగడానికి నీళ్లు ఉండాలి కానీ నడవడానికి సిసి రోడ్ లేకుండా గ్రావెల్ రోడ్ ఉండాలి రావాలి రోడ్ ఉండాలి కరెంట్ ఉండాలి ఈ మూడు అయితే కంపల్సరీ అవి ఎంతవరకు ఉన్నాయి ఎంతవరకు ఆడ పాసిబిలి ఉంది లేదు ఏదో కొంత అధికారుల సమాచారానికి దానికి కలిపలేదు ఫీల్డ్కి పోతున్నాను ఆడి పోతా ఈడి పోతా మధ్యలో ఏంటంటే రెండు నెలల నుంచి మూడు పోడు ఉంది పోడు ఉండని చాలా మనం పోలీసు దాని మీద కాన్సెంట్రేషన్ చేస్తాం అర్జెంటుగా వాళ్ళ నెలక పోయేటట్టు ప్రయత్నం చేస్తాం అర్జెంటుగా ఇది బాగా రోజు కాదు కదా పోయి చూసినాక ఒకవేళ అర్జెంట్ అయితే అర్జెంట్గా పంపిస్తాం లేదు ఏమైనా కొంత డబ్బులు కావాలంటే కొద్దిగా టైం పడుతుంది అందులో సరే మీ దృష్టిగా అన్న ఉండి మీ మా పత్రిక విలేకరులు ఉన్నారు మీ దృష్టిలో సాటి చెప్పుకున్నా నేను చెప్పకుండా ఫోన్ చేసి పలాని ఆ ఇల్లు అయితే ఇల్లు ఉందన్న వాళ్ళ ఇల్లు కూడా వచ్చిందని అంటే అడ్వాంటేజ్ లేదు పేర్లు ఇస్తే చేంజ్ ఆ అడ్వాంటేజ్ ఉంటే చేంజ్ అవుతా మీ దృష్టిలో ఉంటే ఇంకా నాకే నాకు తెలుసు వ్యక్తి నేను సారి కూడా మీరు అర్థర్ చింతా కాబట్టి మాట్లాడుతున్నారు కనీసం సారి కూడా ఎస్ట్ మిత్రులు సారి కూడా మీకు ఎంత కటింగ్ అయిందంటే అయిందంటే ప్యాడ్ ఇది మీరు కూడా విలేకర్లు కూడా చాలా సెంటర్లు తిరిగారు ఇక్కడ ఈ ఈ లీడరు ఆ లీడర్ ఇద్దరు అలానే ఉన్నారు ఆ టైంలో వీళ్ళ ఊలే వీళ్ళ సొంత బ్రదర్ కూడా కటింగ్ అయినాయి మళ్ళీ చెప్తలేదు ఫ్యాక్టరీ చెప్పారు అని చెప్పలే నాకు నాకు తెలుసు ఫస్ట్ స్టార్టింగే తమ్ములో స్టార్టింగ్ ఐదు స్టార్ట్ పింటాలకు ఐదు కిలోలు జోకే వెళ్ళి స్టార్ట్ ఒక పది ఆ సెంటర్కి వెళ్ళి ఒక ఐదు ఆరు లారీలు పోయినాక ఆరు కిలోలు సార్ స్టార్ట్ ఒక పది పదిహేను లారీలకు వచ్చినాక పది కిలోలకు వచ్చాయి లాస్ట్ ఇక చివరి ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఎండింగ్కి వెళ్ళి మేలే వర్షాలు పడుతుంది ఐదేళ్ళు ఆడికి వచ్చినాక ఇక తడిసినాయని వాడు అక్కడ ఆపుడు నెలకి ఫోన్ చేస్తే ఏదో మీరు మాట్లాడుకొని దించుకోపోయా అంటే వీళ్ళు అక్కడికి పోయి వాళ్ళ లీడర్లే అక్కడికి పోయి పన్నెండు క్వింటెలు పదిహేను క్వింటెలు ఒప్పుకొని దించిపించిన పడుతుంది ఇవాళ అది నేను గొప్ప వ్యక్తులు మీరు ఏ రైతులైనా ఏ భూ వేరే పార్టీలు అడిగి వాళ్ళ గుండె మీద గుడి కింద కూర్చొని చెప్పాలి ఒక్క రైతు టిఆర్ఎస్లో బిజెపిలోను మీరు అక్కడికి పోయి వాళ్ళని నిజంగా ఎప్పుడు రాజకీయంగా మాట్లాడుతుందని చెప్తే ఒక గింజ ఎక్కడ పత్తి పట్టుకొని కావాలన్న ప్రజలు మీరు దించుకోవాల్సిందే అని చెప్పి అని మనం రైస్ మిల్ ఖరాబ్ ఉద్దేశం లేదు వచ్చే రాయితలు కానీ ప్రభుత్వం నుంచి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ అందరికి ఇప్పిస్తాం అవన్నీ కూడా న్యాయం చేస్తాం ఇప్పటికే నేను ముఖ్యమంత్రి గారు చెప్పినాం ఉత్తమ్ కుమార్ చెప్పినాం శివారు సార్ గారు చెప్పినా రాయితలు ఏడు సంవత్సరాల నుంచి తొమ్మిది వందల కోట్ల రిపోర్ట్ రావాలి అవన్నీ ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం మనం అట్లానే రైతులు ఏదో అని చెప్పి వాళ్ళు ముందుగానే మనం ఆలోచన పెద్ద పెళ్లి నియోజకవర్గం మిల్లులు ఉన్నాయి కాబట్టి மன நியோஜகம் சாப்பிட போடுத்த கும்மு தூளி பூடி அந்த கடுப்பு மன்கே போத வாழ வாழ்க்க வாழப்பட மன ரூபா லாபம்

వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి